దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన చిలకలూరిపేట ప్రజాగలం సభ భద్రతలో నిర్లక్ష్యం వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై చీఫ్ ఎలక్షన్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవ్ గారు కోరారు భద్రతా వైఫల్యాన్ని సృష్టించడం జరిగింది ఎంతోమంది ప్రజానీకు రోడ్లపై ఉండిపోయి ట్రాఫిక్ జాముల్లో కూడా ఉండిపోవటం జరిగింది స్వయంగా ప్రధానమంత్రి గారే లేచి మీరందరూ కూడా లైట్లు దగ్గర ఉండొద్దు మీ ప్రాణాలు ఒక ముఖ్యం అంటూ మూడుసార్లు చెప్పడం జరిగింది అంటే భద్రతా వైఫల్యాలు కావాలని చేసినట్ట లేకుంటే ఏమిటి అని తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రధానమంత్రి గారు నేను ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా చేయాలి ఈ రాష్ట్రం ఇప్పటికే చాలా నష్టపోయింది ఈ రాష్ట్రంలో చాలా దుర్మార్గంగా పరిపాలన జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు కలిసికట్టుగా మేము పార్టీని గెలిపించుకుంటూ ఈ రాష్ట్రాన్ని బాగు చేయటమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాము అని ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది అదేవిధంగా మన రాజధాని లేని రాష్ట్రానికి ఈ అమరావతి రైతులందరూ కూడా వెళ్ళి మన మోడీ గారికి వాళ్ళ కష్టాలను కూడా చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది ఇన్ని రకాలుగా బాధపడుతున్న ఈ నాయకుల్ని వదిలించి కొత్త ప్రభుత్వాన్ని తీసుకువచ్చి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనూ అదేవిధంగా సంక్షేమ పదంలోనూ నడిపించాలని మన మోడీ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా తెలియచేయటం తెలియచేయటం జరిగిందని తెలియజేసుకుంటున్నాను ఈ వైఫల్యాలపై మాత్రం ఎలక్షన్ కమిషన్కు మేమంతా కూడా ఒక ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను